అయోధ్యలో ఈరోజు రామాలయంలో ram lalla ప్రాణప్రతిష్ఠ మేళతాళాల మధ్య ఘనంగా జరిగింది. ఆచార నియమాలతో శ్రీరాముని బాలరూపాన్ని ఆలయంలో భారత ప్రధాని మోదీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించారు. బాలరాముడికి నిత్య పూజలను ప్రత్యేక రామనంది సాంప్రదాయం ప్రకారం నిర్వహించినట్టు తెలుస్తోంది. అయితే రామ మందిరం రామనంది సాంప్రదాయానికి చెందినది. అందుకే అయోధ్య రామాలయంలో కూడా అదే పద్ధతిలో పూజలు నిర్వహించాలని నిర్ణయించారు. అయోధ్యలోని దాదాపు 90% దేవాలయాల్లో ఈ సాంప్రదాయం ప్రకారం పూజలు జరుగుతాయి. ఈ సాంప్రదాయం ప్రకారం ప్రాణప్రతిష్ఠ అనంతరం రోజు బాలరామయ్య పూజలను అందుకోనున్నాడు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ram lalla ఆరాధన చేయనున్న రామనంది సాంప్రదాయం మిగతా సాంప్రదాయాలకు కొద్దిగా భిన్నంగా ఉంటుంది. రాముడి బాలరూపాన్ని ఇక్కడ పూజిస్తారు. ఈ సమయంలోనే బాలరామచంద్రుడి పెంపకం, ఆహారం అందించే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. ఉదయం బాలరాముణ్ణి మంచం మీద నుండి లేపిన తర్వాత ఎర్రచందనం, తేనె మిశ్రమంతో స్నానం చేయిస్తారు. మధ్యాహ్నం విశ్రాంతి, సాయంత్రం నైవేద్యం, అనంతరం హారతి ఇస్తారు. తర్వాత బాలరామయ్య పవలింపు సేవ ఉండనుంది. ఇలా తెల్లవారుజామున మేల్కొల్పు సేవ నుండి పవలింపు సేవ వరకు 16 మంత్రాల ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇదే పూజా విధానం బాలరామయ్య ప్రాణప్రతిష్ఠ తర్వాత కూడా రోజూ కొనసాగుతుంది.